తమను రెగ్యులర్ చేయాలని తో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సు చేస్తున్న ఆందోళన శుక్రవారానికి చేరుతుంది ఈ సందర్భంగా కేజీహెచ్ జగదాంబ జంక్షన్ కేజీహెచ్ వరకు ర్యాలీ నిర్వహించారు సమస్య పరిష్కారానికి కమిటీ వేయాలని వారు డిమాండ్ చేశారు అది వీళ్ళు చీఫ్ అని గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది మరి ఇవాళ సచివాలయం ఏ నెమ్మల్ని ఏ రకంగా తెచ్చారనేది అర్థం కాని పుస్తకం అది ఈ రోజు మీరు ఏమి ఏ నెమ్మది ముందు పచ్చింది మాకు న్యాయం నుంచి కొరతా ముఖ్యమంత్రి చంద్రబాబుపై కూడా పవన్ మా సమస్య నుంచి కొరత నేను ఒక్కడే డిమాండ్ చేస్తాను దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీతో మీరు తేల్చి అవ్వండి మీకు తెలుస్తుంది ఎందుకంటే అధికారులు తప్పులో పట్టిస్తారు ఈ సమస్యని చిన్న సమస్య కాక పెద్దగా మారుతుంది దుఃఖంగా మారుతుంది రెండు మూడు రోజుల్లో ఒక మీరు భేటీ అవ్వండి న్యాయం తేల్చండి నిజంగా మీరు ఏం చెప్తే మీరు ఫాలో అవుతారు తప్ప మీకు వ్యతిరేకత మనం చేస్తాను మీరు తెలియకుండా కృష్ణబాబు తప్పు నిర్ణయంతో తప్పు తో తప్పులో పట్టిస్తారు అంత దయచేసి కోరి ఒకటే తెలుగు శక్తి మీరు జవాహబార నాయుడు ఒక కంపెనీకి అవకాశం ఇవ్వండి మాట్లాడండి మాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు అప్పుడు మీ నిర్ణయం తీసుకోండి అప్పుడు దాకా జీవో ప్రత్యేకమని చెప్పి డిమాండ్ చేస్తారు పదిహేను పరిస్థితి అని అంటారు పదిహేను సంవత్సరాలు నిలిచి ఎంత కష్టపడితే గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించట్లేదు కోవిడ్ వంటి కోవిడ్ ఒక మూడు సంవత్సరాలు మన ప్రపంచాన్ని ఎంత కష్టపేసిందో అది అలాంటి కూడా ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించినటువంటి మేమే గంటలు గంటలు ఎనిమిది గంటలు పన్నెండు గంటలు ఫిట్ వేసుకొని పేషెంట్కి అతి దగ్గరలో ఉంటే సేవలు చేసిన వాళ్ళకి స్టాఫ్ మాత్రమే చేస్తామండి దయచేసి గవర్నమెంట్ మేము విన్నవించుకుంటామండి మా కోవిడ్ సర్వీస్కి మిగతా ఏదైతే సీజన్ అయో ప్రతి కి ఇప్పటికుండా దగ్గరుండి సేవ చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ స్థాపనండి మేము చేస్తున్న పోరాటం న్యాయ పోరాటం అని మేము అన్యాయంగా ఏది గవర్నమెంట్ని అయితే అడగటం లేదు మేము చేస్తున్న పోరాటం న్యాయమైంది కాబట్టి ఐదా నుంచి మెంటలర్ గారి నుంచి కూడా సపోర్ట్ ఇస్తున్నారు అని మనకు తెలిసింది అధ్యక్షుడూ రామ్ గారు కోడని మనకి అందుకే మాకు కాంట్రాక్ట్ రాత్మసానికి కూడా సపోర్ట్ ఇవ్వడానికి వచ్చారండి అలా కాకుండా విన చాలా మంది కూడా ఈ బిజినెస్ ని ప్రతి ఒక్క నాయకుడికి నోడత ఉంది ప్రతి ఒక్కరు మా ఫాదర్ కనీసం డైజేసి విషయాన్ని గవర్నమెంట్ మరొకసారి దయచేసి గవర్నమెంట్ లో మన సినిమా అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇన్నిటి సే హంకేం గారు మరోసారి ఈ విషయం గురించి పునపరిశీలించి మాకు న్యాయం జరుగుతుందని ఆ నిరీక్షణ తీసుకుంటుంది Thank <laughs>